తెలంగాణ నిజామాబాద్ గడ్డ మీదకి అడుగులు పెడుతుందక్క. ఒక్కసారి అందరూ గట్టిగా జై తెలంగాణ. నువ్వు పెట్టిన తల్లి మా తల్లి కాదు, తెలంగాణ స్ఫూర్తిని నింపిన తల్లి ఇదే మా తల్లి అని ఒక్కసారి గట్టిగా ప్రకాశ్ మొత్తం చేతులలో పట్టుకొని కవితమ్మకు స్వాగతం చెప్పాలి. రాక కొరకై బోనాలతో, బతుకమ్మలతో ప్రతి ఒక్క అన్ని జాతుల వారు, అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు కవితక్కను చూడాలి అటువంటి ఒక దృఢ సంకల్పంతో.
సురేష్ రెడ్డి గారు, బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి వర్యులు ప్రశాంత్ రెడ్డి గారు, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా.
జై కవితక్క.
అందరికీ నమస్తే, జై తెలంగాణ. ఈరోజు మన కవితక్క ఇక్కడ ఉంది, అది చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు ఎంత హార్డ్ వర్క్ మన కోసం కవితక్క ఎప్పుడు దాకా చేసింది, ఇప్పుడు కూడా చేస్తుంది. కవితక్క ఇక్కడ వచ్చినాయి, అది మా మన అందరికీ ఎట్లా ఉందంటే ఫెస్టివల్ లాగా ఉంది ఈరోజు. ఉంది లేదు చెప్పండి, ఫెస్టివల్ లాగా ఉంది కదా. అక్క వస్తే అందరికీ పవర్ వచ్చేసింది, వచ్చేసింది కదా. అక్క అంటే ఫైటర్, కవిత అక్క అంటే తెలంగాణ బతుకమ్మ తల్లి. తెలంగాణ ఈ బతుకమ్మ తీసుకొచ్చింది కవిత అక్క.
మొక్కవోని ధైర్యంతో నిలబడిన ఉద్యమ నాయక మన బతుకమ్మ, మన కవితక్క అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అధికారం వస్తే మన బతుకమ్మ నిజామాబాద్ లో లేకపోతే మన నిజామాబాద్ జిల్లా అంధకారంగా మారిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మన ఫ్యామిలీ కేసీఆర్ గారంటే, మన కవితక్క అంటే, మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారంటే మనది ఫైటర్స్ ఫ్యామిలీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జై తెలంగాణ, జై తెలంగాణ. నిజామాబాద్ బిడ్డలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురైనా, అనేక రకాలైనటువంటి కష్టాలు ఎదురైనా, నేను నిప్పు లాంటి నిజామాబాద్ బిడ్డను కాబట్టి, నేను నిప్పు లాంటి నిజామాబాద్ బిడ్డను కాబట్టి పిడికిలెత్తి అన్ని ఎదిరించి మళ్ళీ మీ దగ్గరికి ఈరోజు వచ్చిన మీ అందరినీ కూడా నాకు మద్దతుగా నిలిచినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ వేదిక మీద ఉన్నటువంటి మా జిల్లా అధ్యక్షుడు గారు జీవన్ రెడ్డి గారు, మా పెద్దన్న బాజిరెడ్డి గోవర్ధన్ అన్న గారు, బాల్కొండ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు, అట్లానే సీనియర్ నాయకులు పెద్దలు వీజీ గౌడ్ అన్న గారు, మరి రాజ్యసభ సభ్యులు అన్న గౌరవనీయులు సురేష్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా షకీల్ అహ్మద్ గారి ఆయేష ఆయేష గారు, వైఫ్ ఆయేష గారు, అట్లానే మరి మరి ఇక్కడ పట్టణానికి సంబంధించి నిజామాబాద్ అర్బన్కి సంబంధించినటువంటి శాసనసభ్యులు గణేష్ గుప్తా అన్న గారు, జెడ్పీ చైర్మన్ గారు విఠల్ రావు గారు, అదేవిధంగా వేదిక మీద అందరూ సీనియర్ నాయకులు, డిసిఎంఎస్ చైర్మన్లు అందరూ ఉన్నారు. అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. కానీ అందరికంటే ఎక్కువ బతుకమ్మలు బోనాలు తీసుకొని వచ్చిన మా ఆడబిడ్డలకు ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఇంత ఎండలో ఇంత కష్టపడి బోనాలు బతుకమ్మలతోని డప్పులతో ఎదురొచ్చినటువంటి మా అన్నలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మరొక పక్క వలలు వలలేసుకొని చేపలు పట్టుకొని గొర్రె పిల్లని పట్టుకొని గొంగడేసుకొని మరి పెద్ద ఎత్తున వెదురు బుట్టలతో ఎదురొచ్చినటువంటి మా బీసీ అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవాళ నిజంగానే దసరా లెక్క అనిపిస్తున్నది నాకైతే. అంతేనా? అంత పెద్ద ఎత్తున మిట్ట మధ్యాహ్నం ఎండ కొడుతుంటే వెన్నెల్లో నిల్చున్నట్టు అందరు నవ్వుతూ ఉంటే మనసు పులకరించిపోతా ఉన్నది. నిజంగా పడ్డ కష్టం అంతా కూడా ఒక్క నిమిషంలో మర్చిపోయినా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. మీకు తెలుసు దేశంలో జరుగుతున్న పరిస్థితులు మీకు తెలుసు. కేసీఆర్ గారిని ఎదుర్కొనే దమ్ము లేక, ధైర్యం లేక కేసీఆర్ గారి బిడ్డలైనటువంటి నా మీద, రామన్న మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మాది భయపడే బ్లడ్ కాదు, భయపెట్టే బ్లడ్. అసలు ఎట్టి పరిస్థితుల్లో భయపడేదే లేదు. మేము తప్పు చేయలేదు కాబట్టి నా మీదైనా రామన్న మీదైనా కావాలంటే ఇంకెవరి మీద కేసు పెట్టుకున్నా బీఆర్ఎస్ నాయకులం నిప్పు కణికల్లాగా బయటకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకైతున్నాయి కేసులు? ఇవాళ కేంద్రంలో ఎదిరించి మాట్లాడితే కేసు, అవి చైనా వాడు బార్డర్ లోపలికి వచ్చిండు మరి చూసుకొని జరా అంటే కేసు, మరి ప్రజలకు మంచి జరుగుతలేదంటే కేసు. ఇక రాష్ట్రం సంగతి అయితే చెప్పనే అవసరం లేదు. ముఖ్యమంత్రి పేరు మర్చిపోతే కేసు, భూమి ఇయ్యకపోతే కేసు, రైతు భూమి ఇయ్యకపోతే కేసు, ఫేస్బుక్ లో మా అన్నదమ్ములు ఒక చిన్న పోస్ట్ పెడితే కేసు, ట్విట్టర్ లో మా ప్రొఫెసర్ లేదన్నా అభిప్రాయం చెప్తే కేసు, ఇన్స్టాగ్రామ్ లో మా అక్క చెల్లె లేదన్న చిన్న వీడియో పెడితే కేసు. అంటే గింత భయం ఎందుకు? నిజాన్ని ఫేస్ చేయలేరా? మేం లేమా పదేళ్ళు అధికారంలో? ప్రజలు మమ్మల్ని అనలేదా మాటలు? భరించినాం. ఎందుకంటే బరువు ఎత్తుకున్నాడు, బాధ్యత ఉన్నాడు, పది మందికి పని చేయాల్సినోడు ఓపికతో ఉండాలి. ప్రజలకు కష్టాలు వస్తాయి, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అయితే నువ్వు పరిష్కారం చేస్తావని నీకు నాయకత్వం ఇస్తారు, ఉట్టిగానే ఇయ్యరు, టైం పాస్కి ఇయ్యరు. మరి ఆ విషయం మర్చిపోయి ఇవాళ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎదురు మాట్లాడితే కేసులు పెట్టేటటువంటి పరిస్థితి ఉంది. అందుకే చెప్తా ఉన్నా, ఈ కేసులు మమ్మల్ని భయపెట్టలేవు. ప్రజల నుండి వచ్చిన వాళ్ళం, ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకో.